నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రైతులను నడి బజార్లోకి బీజేపీ కాంగ్రెస్ పార్టీలు గుంజాయంటూ ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ విఫలమైందంటూ బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక ఎన్నికలలో లబ్ధి పొందేందుకే కేంద్రంలో ఉన్న బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం రైతులకు యూరియా, డిఏపి సబ్సిడీ ఎత్తివేసే కుట్ర చేస్తుందని అన్నారు. రాష్ట్రానికి రావాల్సిన యూరియా కోటా కంటే తక్కువ పంపిస్తుందని అన్నారు. అదేవిధంగా యూరియాకు 2500 రూపాయల సబ్సిడీ ప్రజల మీద భారం పడకుండా రైతులకు తక్కువ పెట్టుబడితో పంట పండించే విధంగా బియ్యం, వివిధ పప్పు దినుసులు, వివిధ వ్యవసాయ ఉత్పత్తుల ధరలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు గత 50 సంవత్సరాలుగా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. నానో యూరియా, డిఏపితో ఎక్కువగా పంటల ఉత్పత్తి వచ్చినట్లు శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికీ పత్రికాముఖంగా చెప్పలేదని అన్నారు. రాష్ట్రంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి రైతులకు సంబంధించి యూరియా సమస్యలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మాట్లాడకుండా రాజకీయ నేపథ్యంలో కృత్రిమ కొరతకు బాధ్యులు అవుతున్నారని అన్నారు. వర్షాలు సమృద్ధిగా కురియడంతో సిద్దిపేట జిల్లాలో 5 లక్షల ఎకరాలను వరి, పత్తి, మొక్కజొన్న పంటలు సాగవుతున్నట్లు అధికారులే వెల్లడించడం జరిగిందని అన్నారు. ఎరువుల ఉత్పత్తి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుందని, రాష్ట్ర వ్యవసాయ శాఖ వ్యవసాయ సేద్యానికి సంబంధించి ముందస్తు నివేదికలు కేంద్రానికి పంపవలసి ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో, జిల్లాలో బీజేపీ కాంగ్రెస్ రాజకీయాల వల్ల చివరికి రైతులను పోలీస్ సెక్యూరిటీతో లైన్లో చెప్పులు పెట్టి అన్నం తినకుండా యూరియా కోసం దారుణమైన విషయంగా రైతులను నడిబజార్లోకి గుంజడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర BRSనాయకులుBJPనాయకుల వైఫల్యంపై మాట్లాడకపోవడం చాలావిడ్డూరంగా ఉందని అన్నారు. రైతులతో ఆటాడుకుంటున్న పార్టీలకు గుణపాఠం చెప్పాలని బీఎస్పీ పార్టీ రైతు సంఘాల పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దొంతరవేణి సది, మల్లేశం, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనం 7:30 వచ్చినాం, పొద్దున 7:30 వచ్చినాం.
ఏ ఊరన్నా మీది?
మైసంపల్లి.
మైసంపల్లి. ఇవాళనే వచ్చిరా లేక ఏంది?
ఇంతకుముందు వచ్చి మరిపోయినాం, నిన్న వచ్చి మరిపోయినాం.
ఏమైతుంది అవస్థ ఏంటి అసలు? ప్రాబ్లం ఏంటి ఇక్కడ?
యూరియా మన టైంకి అందకపోతే వరికి మనకు పని చేయదు కదా, మన టైం అయిపోతుంది.
మరి ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు 3 రోజులు వచ్చి వస్తున్నాం, పోతున్నాం.
అదే బాబు, ఇప్పుడు ఏమంటున్నారు? గోదాంలో నిల్వ ఉన్నాయంటే
అంటున్నారు, 600 బస్తాలు వచ్చినాయి, ఇప్పటి వరకు 1, 2 ఇస్తారు. చాలా మంది రైతులు ఉన్నారు. ఇవ్వడం వల్ల లేట్ అవుతుంది.
అంటే ప్రాబ్లం ఓటీపీతోనే వస్తుందా? దేంతో?
ప్రాబ్లం.
ఓటీపీతోనే ప్రాబ్లం వస్తుంది. మరి దీనివల్ల ఏమని చెప్తారు ప్రభుత్వానికి?
రైతులకు మనకు ఓటీపీ లేకుండా ఇచ్చేస్తే తొందరగా అయిపోతుంది పని, ఇచ్చిన వాళ్ళకైనా.
ఇచ్చేదే ఒక బస్తా.
అంటే ఈ పద్ధతి ఇప్పుడే పెట్టారా, ఓటీపీ పద్ధతి?
లేదు, ఈ మధ్యనే.
ఈ మధ్యనే పెట్టారా?
ఎప్పుడు ఇంతవరకు లేదు మనకు. రైతులు ఎట్లా రైతులు కమర్షియల్ ఇస్తారు.
మీరు ఎక్కడి నుండి వచ్చారన్న? మీరు ఎక్కడి నుండి వచ్చారు? మైసంపల్లి. మైసంపల్లి. అన్న, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఉట్టిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసుడు తప్ప బీజేపీ ప్రభుత్వం పంపేది మనకు ఇది ఉన్నది యూరియా సప్లై చేసేది బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం చేయమని తప్పును కాంగ్రెస్ ప్రభుత్వం మీద తప్పు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తానని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు.
అంటే ఇప్పుడు దీంట్లో మొత్తానికైతే బీజేపీ ప్రభుత్వాన్ని,
బీజేపీ ప్రభుత్వాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చే యూరియా వైఫల్యం, బీజేపీ వైఫల్యం వల్లనే మనకు రైతు ఈ యూరియా ఇంత కొరత కావడం
అంటే వైఫల్యమే అంటారు.
మునుపు లేదా కేసీఆర్ ఉన్నప్పుడు బీజేపీ లేదా?
కారణం.
అంత వీని మార్గం కానీ పడ్డది కాదు తేవాలి.
ప్రతి దానికి మనకు అక్కడి వచ్చే మనకు సబ్సిడీ ఇచ్చేదంతా మన రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ఇచ్చేదేమో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.
కేసీఆర్ వెళ్ళినప్పుడు లేడా బీజేపీ వాడు?
దానికి మనకు విరుద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద రుద్దాలని చెప్పి బీజేపీ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడే ఉన్నదో ఆ ప్రభుత్వానికి మాత్రమే. ఇప్పుడు కర్ణాటక ఒకటి, తెలంగాణ ఒకటి, ఈ రెండు ప్రభుత్వాల రెండు రాష్ట్రాలలోనే యూరియా కొరత చూపిస్తాను.
అంటే ఇప్పుడు అంటే మీరు అన్ని ఒకటే బాబు, ఏ ప్రభుత్వాన్ని తప్పు అనేది కాదు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలి.
రైతులను ఇబ్బంది పెట్టద్దు. రైతులు పొద్దున 7 గంటల నుంచి వచ్చి లైన్ కట్టిండ్రు. ఇప్పటి వరకు వాళ్ళకు అన్నము నీళ్లు అనేది ఏది లేదు. లేకుండా కూడా ఇంత నిలబడి వీళ్ళు నిరదీక్షణ చేసినా కానీ వాళ్ళకు ఎలాంటి స్పందన లేదు.
స్పందన
పోలీసు వాళ్ళు అయినా కానీ రాష్ట్ర నాయకులైనా కానీ ఎవ్వరు కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ నాయకులు అనేటోళ్ళు ప్రతి ఒక్కలకు రైతులకు సేవ చేసే ఉద్యమం రావాలి. రైతులను ఎవరే కానీ పట్టించుకునేటోళ్ళు లేరు.
అరే 7:30కు వచ్చిన వాళ్ళం ఇంత వారదాకా వెళ్తలేవంటే ఎంత ఘోరం ఇది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు
ఊరు మీది ఎంతసేపు అయినా వచ్చి?
7:30కు వచ్చినాం. ఎంతసేపు అయితే ఏంటయ్యా? నువ్వేమి బత్తాలు ఇప్పిస్తావా? ఏం చేస్తావు చెప్పు.
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతను కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎటువంటి ముందస్తు హెచ్చరికలు చేయకుండానే రైతులు ఎక్కువ యూరియా వాడతారు, వాళ్ళు తగ్గియాలి, ద్రవ పదార్థాలకు సంబంధించి నానో యూరియా, నానో డిఏపి వాడాలని వాళ్ళు వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళకి కావాలనే తెలంగాణ రాష్ట్రానికి యూరియా తక్కువ పంపించి ఇక్కడ కృత్రిమ కొరత సృష్టించడం వల్ల రైతులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఇప్పుడు పత్తికి కానీ వరికి కానీ అదేవిధంగా మొక్కజొన్నకు కానీ ఇప్పుడు పిండేసే టైం ఉన్నది, యూరియా ఖచ్చితంగా వేసే టైము. ఇటువంటి నేపథ్యంలో కావాలనే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వచ్చే స్థానిక ఎన్నికలలో ఇక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి కాంగ్రెసే కావచ్చు, రేపు ఇంకా వేరే ఏ పార్టీలు ఉన్నా వాళ్ళను బీజేపీ ప్రభుత్వం కక్షపూరిత ధోరణితోనే ఇవాళ రైతుల మీద కక్ష తీసుకుంటుంది. ఇది ఎన్నడూ లేని పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ ఇది కేంద్ర ప్రభుత్వం గతంలోనే రైతు వ్యతిరేక చట్టాల మీద వాళ్ళు రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావాలని అప్పుడు ప్రయత్నం చేయడం జరిగింది. ఢిల్లీలో అప్పుడు రైతులు 2 సంవత్సరాలు కొట్లాడి రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేసే వరకు అక్కడనే ఉన్నారు. ఇవాళ కూడా రైతులకు సంబంధించి గత ప్రభుత్వాలు యూరియా ఇదే 160కి 170కి ఇచ్చేటప్పుడు సబ్సిడీతోని, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం 270, 280కి ఇస్తుంది. వాస్తవంగా యూరియా తయారీకి 2800 రూపాయలు అవుతాయి. అయితే నానో యూరియాను రైతులకు అంటబెట్టి ఇవాళ సబ్సిడీ ఎత్తివేయడానికే ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఒక కుట్ర చేస్తుంది. ఇది ఎటువంటి అవగాహన సదస్సు ఏది నానో యూరియాతోని మరి రైతులకు ఎక్కువ పంట పండిన నేపథ్యం లేదు. అదేవిధంగా నానో డిఏపితోని ఎక్కువ పంట పండిన నేపథ్యం లేదు. అదే ఆ రకంగా ఇక్కడ రిజల్ట్ వచ్చిన పరిస్థితి కూడా శాస్త్రవేత్తలు ఇదివరకు ఎక్కడ ఏ పత్రికా ముఖంగా కూడా చెప్పిన సందర్భం లేదు. ఇటువంటి పరిస్థితులలో ఎక్కడ సబ్సిడీ ఎత్తివేయాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక కుట్ర పండింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ఈ సిద్దిపేట జిల్లాలో ఇక్కడ 5 లక్షల ఎకరాలలో రైతులు వ్యవసాయ పంట సేద్యం చేస్తారు. దీనికి సంబంధించిన జిల్లా వ్యవసాయ అధికారులు డిపిఆర్ పంపుట్ల, రాష్ట్ర ప్రభుత్వానికి డిపిఆర్ పంపుట్ల విఫలం అవుతూనే ఇక్కడ యూరియా కూడా ఇవాళ 50,000 మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు అవసరం ఉంటే కేవలం 26,000 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ రైతులు వ్యవసాయం కాడ రైతులు ఉండే రైతులు ఇవాళ నడి బాటలకు వచ్చి ఇవాళ పోలీస్ సెక్యూరిటీ మధ్య ఇవాళ యూరియా తీసుకునే పరిస్థితి, ఓ దిక్కు చెప్పులు పెట్టుకునే పరిస్థితి, ఓ దిక్కు 7 గంటలకు 6 గంటలకు వచ్చి ఇదివరకు అన్నం కూడా తినకుండా ఇక్కడనే ఉన్న పరిస్థితి ఈ రోజు కనబడుతుంది. ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు రైతుల పట్ల విఫలమైనాయి. విఫలం అవుతూనే ఈ పరిస్థితి వస్తుంది. ఇటువంటి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కావచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కావచ్చు, ఇటు విషయంలో సీరియస్ గా ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ రాను రాను ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఇంకా యూరియా అవసరం ఉంటుంది. ఇటువంటి పరిస్థితులలో యథా రైతులను ఆదుకోకపోతే రైతులకు పంటలు నష్టం వచ్చే ఆస్కారం ఉంటుంది. రైతులకు సంబంధించి పంట ఉత్పత్తులు తగ్గుతాయి. రేపు ఈ రైతులు ఇబ్బందులు పడే పరిస్థితి కృత్రిమంగా ఈ రెండు పార్టీలు సృష్టిస్తున్నాయి. కాబట్టి వెంటనే ఇటు విషయంలో రైతులకు న్యాయం చేయకపోతే రైతు సంఘాల పక్షాన, మా బీఎస్పీ పార్టీ పక్షాన తీవ్రంగా ఈ ఆందోళన కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
ఊరే కావాలి.
కావాలి, కావాలి.
కావాలి, కావాలి, ఊరే కావాలి. రైతులకు
రైతులకు యూరియా వెంటనే రైతులకు సరిపడే యూరియా వెంటనే రైతులకు సరిపడే యూరియా వెంటనే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి
అమలు చేయాలి. అందించాలి. అందించాలి. నశించాలి. నశించాలి.
అదే విషయం చెప్తే మళ్ళీ ఆందోళన చెందకూడదు.
చెప్పండి.
ఒక్క నిమిషం చెప్తాను. ఇక్కడ ఏం తెలుసా, ఓటీపీలు లేకున్నప్పుడు కూడా మేము కొడతామని అన్నాం. అయినప్పటికీ కూడా మనిషికి ఇక్కడ ఉన్నంత వరకు మనిషికి ఒకటి రెండు ఇస్తామని అన్నాం. వీళ్ళకి ఓపిక లేక ఒకళ్ళ మీద ఒకరు పడ్డట్టుగానే తప్పించి ఏం లేదు. అందరికీ వస్తాయి, బస్తాలు ఉన్నాయి.